నాగర్ కర్నూల్ మండల పరిధిలోని దేశీ ఇటిక్యాల గ్రామ పరిధిలో ఉన్న పంట పొలాల్లో వేసిన పత్తి, వరి పంటల సాగు చేస్తున్న రైతులు నాగయ్య, రాములు, శేఖర్ రెడ్డిలతో కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడి పంటలను పరిశీలించారు. రైతులకు ఎన్ని ఎకరాల పొలంలో ఏ పంటలను సాగు చేస్తున్నారనే వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. పంటలకు కావలసిన సాగునీటి సరఫరా, ఎరువులు, విత్తనాల పేర్ల వివరాలను కనుక్కున్నారు. గ్రామంలో, మండలంలో ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం నాగర్ కర్నూలు పట్టణంలోని శ్రీనివాస ఆగ్రో గ్రోమోర్ విత్తనాల దుకాణాలను కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విత్తనాల, యూరియా స్టాక్ రిజిస్టర్లను, రైతుల వారీగా విక్రయించిన విత్తనాలు, యూరియా రిజిస్టర్లను కలెక్టర్ పరిశీలించారు. జిల్లాలో ఎక్కువగా వినియోగించే యూకే పత్తి రకం విత్తనాలను కలెక్టర్ పరిశీలించారు. రైతులకు కావలసిన ఎరువులు, విత్తనాలు, స్టాక్ వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి చంద్రశేఖర్, నాగర్ కర్నూలు డివిజనల్ వ్యవసాయ అధికారి రమేష్ బాబు, నాగర్ కర్నూలు మండల వ్యవసాయ అధికారి నర్మదా కలెక్టర్ వెంట ఉన్నారు.
సూర్య సీడ్స్ దొరకవా అండి?
సూర్య
మీ దగ్గర కాదు, బయట అమ్ముతారా?
మన దగ్గర మన దగ్గర రైతులు ఎక్కువ సదానందు సదానందు ఎక్కువ రికార్డింగ్ అది మనకు ఆన్లైన్ వచ్చేస్తుంది.
పెన్నుతో రాయడం లాంటి ఏం లేదు.
ఓల్డ్ సిస్టమ్
ఇంతకు ముందు ఉండేది సార్, అలాగా బుక్ లో ఎంట్రీ చేసేవాళ్ళు సార్. ఇప్పుడు పాస్ వచ్చిన తర్వాత వీళ్ళు
మరి మీరు కాటన్ అడిగేటప్పుడు ఏదైనా స్పెసిఫిక్ సీడ్ అడుగుతారా? ఈ సీడే కావాలి, ఏమున్నది ఇందులో డిమాండ్?
అడుగుతారు. మా దగ్గర యూఎస్.
యూఎస్ అంటే ఇది ఉందా ఇప్పుడు మీ దగ్గర?
మా దగ్గర
అది ఏ కంపెనీ? కంపెనీ పేరే US.
company U S Agritech.
U S U S
Agritech.
ఒకసారి సదా సదానంద్ కొద్దిగా అడిగారు.
సదానంద్ కంపెనీ పేరు.
వెరైటీ వెరైటీ పేరు సదానంద్, క్యాప్సూల్ వచ్చేసి క్రిస్టల్.
క్రిస్టల్ ఉంది.
ఎన్ని రోజులు పడుతుంది?
Twenty twenty five thirty days లోపల నాటుతారు.
థర్టీ డేస్
నా ఇప్పుడు నా నాటి నుంచి నారుతో కలిపి నాలుగు నెలలు సార్.
నాలుగు నుంచి నాలుగు నెలలు. ఇప్పుడు కూడా నారిస్తారా?
ఆ, ఒడ్లు తెచ్చిపోస్తారు. ఇప్పుడు ఆల్రెడీ పోసిన వాళ్ళు పది పది రోజులు అయింది. కొంతమంది నాటిరు, ముందు పోసిన వాళ్ళు, రోహిణి కడతలో పోసిన వాళ్ళు నాటిరు.
ఆ, ఇప్పుడు పోసిన వాళ్ళు
ఇప్పుడు పోసిన వాళ్ళు ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే నాటుతారు.
వాళ్ళు నాటుతారు.
ఆ, వాళ్ళు నాటుతారు ఫిఫ్టీన్ డేస్.
వేసుకోవచ్చు సార్. బట్ అంటే నెక్స్ట్ క్రాప్ వచ్చేసి గ్రౌండ్ నట్ అయితే వాళ్ళు తొందరగా అర్లీగా స్టార్ట్ చేసేస్తారు సార్.
స్టార్ట్ చేస్తారు. దాంట్లో ఏమైనా న్యూస్ ఉన్నాయా?
దిగుబడి మంచిగా వస్తుంది.
Yes.
వాడు ఎక్కువ ఉంటే మళ్ళీ తీసేసి మేము మక్కలు కానీ పెసర కానీ
ఎకరాలు.
వాళ్ళ ల్యాండ్ ఎండబెట్టలో వస్తుంది. ఎండబెట్టలో ఒక హండ్రెడ్ వన్ హండ్రెడ్ ఉంటే మనకు వచ్చేది. ఇక్కడ ఉన్న ల్యాండ్లో ఈ ప్లాట్స్ చిన్న ప్లాట్స్ ఫోర్టీన్ మెంబర్స్ గవర్నమెంట్ land ఎవరు ల్యాండ్. పంట నాలుగు.